కడియం నర్సరీలను పర్యాటక పరంగా అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ దిశగా అడుగులు వేయడం, తద్వారా అదనపు ఆదాయంతో పాటు సేవా రంగంగా గుర్తింపు తీసుకుని రావడం జరుగుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ జేసీజీ నరసింహులు, టూరిజం ఆర్డీవి స్వామినాయుడు, పలువురు నర్సరీ యాజమాన్యాలు, అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, డైనమిక్ కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారు, డిఆర్ఓ గారు, వారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కారణం ఏంటంటే, ఒక మంచి ఐడియాని కన్సీవ్ చేసి దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేయడానికి వీలుగా మంచి ప్రణాళిక రచించినందుకు వారికి మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. రాగానే ఒక డెవలప్మెంట్ ఒక పక్కన, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఒక పక్కన, ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు బాగా ముందు నడుపుతాం అనేటువంటి ఆలోచన చేస్తూ, ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చినటువంటి రంగంలో మీ నర్సరీ రంగం ప్రధానమైనటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి. పర్యాటకుల్ని కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి ఆకర్షించినటువంటి ప్రధానమైన రంగం ఈ ప్రాంతానికి సంబంధించి మీ నర్సరీ రంగం మాత్రమే. ముఖ్యంగా కడియం నర్సరీ అనేటప్పటికీ అందరూ కూడా చాలా ఇష్టపడేటువంటి ప్రాంతం. ఇక్కడ కొన్ని సాలియంట్ ఫీచర్స్ దీనికి సంబంధించి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారికి అన్ని విషయాలు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి వారు చెప్పారు. కలెక్టర్ గారు డీటెయిల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక్కడ నాకు తెలిసినంత వరకు 90% మంది నర్సరీ రైతులు నష్టాల్లో ఉన్నారు.